కర్నూలు నగరంలోని టిడిపి ఆఫీస్ నందు పార్లమెంట్ లీగల్ సెల్ అధ్యక్షుడు కేఈ జగదీష్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కర్నూలుకి న్యాయ రాజధాని ఇస్తానని చెప్పి మోసం చేశారని కొంతమంది న్యాయవాదులు విన్నా నిన్న కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని ధర్నా చేయడం జరిగిందని, అదే న్యాయవాదులు గత ప్రభుత్వం న్యాయ రాదని ఏర్పాటు చేయనప్పుడు నోరు మెదపలేదని, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం హైకోర్టు బెంచ్ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నారని, కానీ కొంతమంది న్యాయవాదులు కావాలని ధర్నాలు చేస్తున్నారని వారికి ఇది తగదని వారు తెలియజేశారు.
నిన్న కొద్దిమంది వైసీపీ అడ్వకేట్స్ అనుకోండి, లేదా వైసీపీ సానుభూతి పరులైన అడ్వకేట్స్ అనుకోండి, కోర్టు దగ్గర తర్వాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలనే డిమాండ్తో అజిటేషన్ చేయడం జరిగింది. దీనికి సమాధానంగా మేము టీడీపీ లీగల్ సెల్ తరఫున చెప్పబోయేది ఏమంటే, మీరు ఒకసారి రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ నుండి విడిపోయినప్పుడు దాదాపు కట్టుబట్టలతో మనకు రాజధాని లేని రాష్ట్రంగా, ఎటువంటి కట్టడాలు కానీ నిర్మాణ నిర్మాణాలు కానీ లేని రాష్ట్రంగా ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఒక రాజధాని నిర్మించాలని ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తలపెట్టినప్పుడు ఆయన పిలుపుకు స్పందిస్తూ దాదాపుగా ముప్పై నాలుగు వేల ఎకరాల భూములను ఆ ప్రాంత రాజధాని రైతులు అన్కండిషనల్గా రాజధాని ఏర్పడాలా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలా అనే ఒక మంచి ఉద్దేశంతో నిర్ణయం తీసుకున్నారు. తర్వాత అమరావతి రాజధానిగా ఏర్పడినప్పుడు, శాసన కార్యనిర్వాహక న్యాయ రాజధానిగా ఏర్పడినప్పుడు, అలాగే ఈ రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకంగా కర్నూలులో హైకోర్టు కానీ హైకోర్టు బెంచ్ కానీ అని ఒక